మీ పేరేంటి?
నా పేరు అప్పలనరసమ్మ.
అప్పలనరసమ్మ.
నా పేరు పేటేదండి.
మీరు ఏం చేస్తారండి?
ఏ పని లేక కూకుంటున్నాను. పెన్షన్ వస్తే డబ్బులు.
ఏ పని లేదమ్మ, ఖాళీగా ఉన్నాం.
ఇంతకుముందు ఏం చేసేవారు?
ఇంతకుముందు నేత ఉండేది,
ఇంతకుముందు గుంటూరు వెళ్ళిపోయినా.
నేత అంటే చేనేత మగ్గం వర్కా?
మగ్గాలు దేవంగులు కదా, మగ్గాలు ఉండేవి.
లేదు ఇప్పుడు
మగ్గం వర్క్ లేదా?
లేదు,
అంటే సిటీలోకి వెళ్తే మగ్గం చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇస్తారేమో కదా.
ఎవరు కదమ్మా వాళ్ళు ఎవరు, నేను చేయలేను, కాలు అను కదా.
ఎందుకు ఇవ్వట్లేదు?
కాలు ఎక్కలేని ఆయన.
కూర్చోలేకపోతున్నారా?
అది అదే
ఆహా.
మరి ఇద్దరికి ఓపిక లేదు.
కదా బాధ.
ఆయన ఇంతకుముందు చేసేవాళ్ళం.
మీరు ఇంతకుముందు మగ్గం వర్క్ చేసేవారా? ఆహాహా.
ఓపిక లేక నా కాలు అను అయిపోయింది.
అవునవునులే. కూర్చొని అది కూర్చొని మట్టం వేసుకొని చేయాలి కదా.
ఆయన వల్ల మా చేయలేకపోయి మానేసాం, చేసుకునేవాళ్ళం.
ఎంత ఇచ్చేవారు రోజుకి?
అప్పుడు 150 100 ఇచ్చేవాళ్ళు
అప్పుడు ఎంత 50, 40
రోజుకా?
అప్పుడులో.
ఇప్పుడైతే 200-300 రోజుకి.
ఇప్పుడు 200 300 వస్తుంది. చేయలేకపోతున్నాను.
రోజుకి ఎన్ని చీరలు చేయొచ్చు అలా?
చీరలు కాదమ్మా, షాపులు అయితే చీరలు అయితే నెలకోలు దగ్గర పెట్టద్దు.
షాపులు
చీరలు అయితే
చీరలు అయితే నెలలు పడుతుంది. ఒక చీర నేయడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది?
నెల 2 నెలలు పెట్టద్దు చీర.
మీరు షాప్లో పనిచేసేవారా? ఏ?
మేము షాపులు నేసేవాళ్ళం. మేము షాపులో నేసేవాళ్ళం అప్పుడు. ఇప్పుడంటే చీరలు.
ఇప్పుడు మగ్గాలు నేయలేము అలాంటివన్నీ.
మరి ఆయన వేయలేక మరి చేయలేక మానేసాం. మన ఓపికలు లేవు, ముసలి అయిపోయినాం.
అంతే.
మీ ఇద్దరిలో ఎవరికైనా పెన్షన్ వస్తుందా?
నాకు వద్దండి.
వస్తుందా? ఎంత వస్తుంది?
2000 ఈవిడికి లేదు, ఈవిడికి కనబడదు, రాదు.
వస్తుంది. అదేలే 2200. మీకు పిల్లలు లేరా?
పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు. ఓ బాబు గుంటూరులో ఉన్నాడు, ఇలాగే పిండి మిల్లులో చేస్తున్నాడు.
ఏం చేస్తారు బాబు? పిండి మిల్లులోనా?
పిండి మిల్లు అంటే పత్తి పని, దారాలు తయారు చేస్తారు.
ఎంత ఇస్తారు అక్కడ? ఎంత ఇస్తారు?
ఎంత 6,000 7,000 ఇస్తారు.
సరిపోతుంది ఆ ఖర్చుకి.
పెళ్ళి అయిపోయిందా కొడుకుకి?
లేదు పెళ్ళి గట్ట అవ్వలేదు, చిన్న వయసు.
పెళ్ళి అవ్వలేదు. మీకు 2200 వస్తుంది కదా, పిల్లలు ఏమైనా పంపిస్తారా?
ఏ పంపించరమ్మా
పిల్ల బాబు పంపిస్తాడు ఒక 5,000 4,000 తిండి తిప్పలు అన్నీ కూడా.
2000 అంత
నెలలకి పంపిస్తాడా?
నెలలకు పంపించరు, 2 నెలలకు మాట
2 నెలలకి 3 నెలలకి ఇలా పంపిస్తూ ఉంటాడు.
2 నెలలకు ఒకసారి తోలుతాడు. మరి ఆ తిండి తిప్పలు అన్నీ కుదిరిపోయి చేసి 4,000 3,000 తోలుతాడు.
అంతే.
2 నెలలకి 3 నెలలకి ఒకసారి అలాగా.
అవే కూర నార ఖర్చు కొనుక్కొని తింటాను.
అదేలే అదేలే.
ఉన్నమాట చెప్పేస్తుంది వాడు, ఎందుకు కరెక్ట్ మాట.
మీరు మందులు వాడుతున్నారా?
ఏ మందులు వాడడం లేదు.
మందులు వాడట్లేదు. వాడాల్సింది కదా, కొంచెం మీకు బాగాలేదు కదా.
మరి ఏట వాడుతున్నాం, డబ్బులు లేకపోయి అంతే.
రెండో పిల్ల మీ అమ్మాయికి?
పెద్ద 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 అమ్మాయికి
పెద్ద అమ్మాయికా?
అది చచ్చిపోయాడమ్మా సడన్గా.
ఫస్ట్ మ్యారేజ్ చేసిన అతను చనిపోయారు. ఇంకా గత్యంతరం లేక సింగిల్గా ఉంచలేక మోగ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారా?
అంతేనమ్మా, అంతేనా.
అంతేనా?
పొందూరు ఇచ్చాం నేడు కార్తీక మాసం లాస్ట్లో.
పొందూరు బాగానే చూసుకు పోనీ బాగానే ఉన్నారా వాళ్ళు ఇద్దరు?
పర్వాలేదు, మూగ అబ్బాయి అయినా పర్లేదు.
పోన్లే.
కంపెనీలో పని చేసుకుంటే వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతాను, వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతాను.
పిల్లలు ఉన్నారా?
పిల్లలు పాప బాబు, తొలి ఆయనకి బాబు, ఇప్పుడు ఈ ఆయనకి ఓ పాప. ఇప్పుడు పాప నెల అవ్వలేదు.
గ్రేట్, నిజంగా మంచి అల్లుడు అయితే.
పొందూరు హాస్పిటల్లో ఆపరేషన్ అయ్యింది. ఇవాళకి 15 రోజులు అయ్యింది డెలివరీ అయ్యి. పాప ఇంట్లో ఉంది.
మరి మీరు వెళ్ళలేదే?
చిన్న అమ్మాయికి పాప బాబు.
వెళ్ళి వచ్చింది, తీసుకొచ్చాము.
మరి డెలివరీకి ఎక్కడ తేవాలి కదా, పూటకు లేకపోయినాను, తల్లిదండ్రులు ఉన్నాను కదా, తెచ్చాను మరి.
అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు.
లోపల ఉన్నారా?
బాగానే ఉంది తల్లి పిల్లలు. ఇప్పుడు
పోన్లే, ఉన్న దాంట్లో సాటిస్ఫాక్షన్గా ఉండడం అంటే ఇదే అనమాట. ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి. తీసుకురండి, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
నీకే నీకే నీకే.
ఇది మీకు. ఇగమ్మా, ఇందులో అన్నీ ఉంటాయి.
పప్పులు, ఉప్పులు, పంచదార, గోధుమ ప్యాకెట్టు, బిస్కెట్లు, షాంపులు, చింతపండు, పప్పులు.
కూతుర్ని పెట్టుకొని పాపం ఆవిడ డెలివరీ టైం కూడా వచ్చింది కదండి, ఖర్చులకి డబ్బులు ఇచ్చేయండి. మీరు సంతోషంగా ఉండండి అమ్మా. కడుపు నిండా అన్నం తినండి, పిల్లలు కూడా పెట్టండి, సరేనా?
అలాగేనమ్మా.
నేను వెళ్ళొస్తాను.